హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఇక్కడ చూడండి, ఆ, మనం కొద్ది రోజులుగా ఏదైతే BIT coin free mining app వినియోగిస్తూ ఉన్నామో, డైలీ ఒక థర్టీ ఫైవ్ యాడ్స్ చూస్తూ బిట్ కాయిన్ మైన్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే కొంతమంది ఆ, సభ్యులు అక్కడ ఉన్న హ్యాష్ రేట్స్ కూడా కొని మైనింగ్ స్పీడ్ పెంచుకొని ఎలాగైతే బిట్ కాయిన్ ఫ్రీ మైనింగ్ యాప్ని సద్వినియోగం చేసుకుంటున్నారో, ఇది ఏమైందంటే గత రెండు మూడు రోజుల నుంచి యాప్ మనము లోపలికి వెళ్ళంగానే అప్డేట్ now అని అడుగుతుంది. ఆ అప్డేట్ నవ్వు మనం కొట్టినప్పుడు ఎంతసేపటికి కూడా అది అప్డేట్ అనేది అవ్వట్లేదు అనమాట. ఇది ఈ సమస్య గత రెండు మూడు రోజుల నుంచి ఉంది. కానీ దానికన్నా ముందు దాదాపుగా ఒక అరౌండ్ ఒక పది పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అనుకుంటా, దానికన్నా ముందు ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ అనేది ఆ, సంస్థ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ సంస్థ ప్రొవైడ్ చేసిన అనౌన్స్మెంట్ తాలూకు యొక్క సారాంశం ఏంటంటే, due to some government rules కానివ్వండి, what ever it is, వాటి వల్ల ప్లే స్టోర్లో బిట్ కాయిన్ ఫ్రీ మైనింగ్ యాప్కు సంబంధించిన సమాచారం అనేది ఆ, లేదు, తీసేయడం జరిగింది. సో ఇక మీదట ఎవరన్నా ఆ, ఈ బిట్ కాయిన్ ఫ్రీ మైనింగ్ యాప్ని మీరు సద్వినియోగపరచుకోవాలి అంటే మీరు అఫీషియల్గా మా వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకేనా? అది దాదాపుగా ఒక పది పదిహేను రోజుల నుంచి ఆ అనౌన్స్మెంట్ వస్తుంది, ఒక పాపప్ వస్తుంది. అది మేబీ ఎంతమంది పట్టించుకున్నారో ఎంతమంది పట్టించుకోలేదో నాకు తెలియదు. నేనేం చేశాను, ఆ ఆ అనౌన్స్మెంట్ సారాంశం మొత్తాన్ని కాపీ చేసుకొని ఒక చోట పెట్టుకొని ఆ, దానికి సంబంధించిన అది మాత్రమే నేను, వాళ్ళు ఏదైతే అఫీషియల్గా ఇచ్చారు కదా అది మాత్రమే నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. గత రెండు రోజుల నుంచి ఏమైందంటే అది పూర్తిగా అసలు అప్డేట్ అని అడుగుతుంది, దాన్ని స్కిప్ చేద్దామన్నా అది అవ్వట్లేదు. సో కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు, ఆ, నేనేం చేస్తున్నానంటే, ఆ, ఏదైతే వాళ్ళు అఫీషియల్గా ఇచ్చారు కదా అనౌన్స్మెంటు, ఆ అనౌన్స్మెంట్లో ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారము ద్వారా నేను మళ్ళీ ఆ, చేసుకుంటున్నాను. ఓకే, ఇది నా వ్యక్తిగత నిర్ణయం. ఆ, దీని ద్వారా నష్టం జరిగినా లాభం జరిగినా నాదే బాధ్యత. అలాగే మీరు కూడా ఏదన్నా మీరు వ్యక్తిగతంగా చేసుకుంటా అంటే చేసుకోండి. ఇప్పుడు ఏదైతే ఈ ప్రజెంట్ నా దగ్గర ఉందో దీన్ని నేను పూర్తిగా తీసేస్తున్నాను. తీసేసి వాళ్ళు ఏదైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చారో ఒక పది పదిహేను రోజుల క్రితం నుంచి మనము యాప్ లోపలికి వెళ్ళంగానే ఏదైతే అనౌన్స్మెంట్ రూపంలో ఇచ్చారో దాని ద్వారా నేను మళ్ళీ రీఇన్స్టాల్ చేసుకోబోతున్నాను. సో చెప్పాను కదా, నా వ్యక్తిగత నిర్ణయం మీద నేను అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాను అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాను ఓకేనా? సో ఏదైతే వాళ్ళు అనౌన్స్మెంట్ రూపంలో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అందులో ఉన్న దాని ప్రకారం నేను మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోబోతున్నాను. ఓకేనా?
మనుషులు అర్థం చేసుకోకుండా మాట్లాడుతారు.
ఇక్కడ కనుక మీరు గమనిస్తే వాళ్ళు ఇచ్చింది డాట్ ఏపీకే అండి. సో అది నేను డౌన్లోడ్కి పెట్టుకున్నాను. అయిన తర్వాత నా నా సొంత నిర్ణయం మేరకు నేను దాన్ని ఇన్స్టాల్ చేసుకొని నా పాత ఏదైతే ఉన్నాయో వాటి వివరాలతో లోపలికి వెళ్ళేసి, ఒకవేళ దేవుడి దయవల్ల అది సక్సెస్ఫుల్గా అయిందనుకోండి, నేను ఎక్కడి నుంచి అయితే ఆగిందో అక్కడి నుంచి కంటిన్యూ అయ్యిద్ది. లేదు ఒకవేళ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఫ్రెష్ నుంచి కంటిన్యూ అయ్యిద్ది. సో రెండింటికి నాదే బాధ్యత కాబట్టి నా నిర్ణయం నేను తీసుకొని నేను చేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ నిర్ణయం మీరు తీసుకొని మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో ఎటువంటి బలవంతాలు అవేం లేవు. సో చూశారు కదా, అయిపోయింది. మళ్ళీ నేను కొత్తగా చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అయిన తర్వాత నా పాత వివరాలతో లోపలికి వెళ్తాను. దేవుడి దేవాలయం అక్కడి నుంచి వస్తే ఓకే, లేదంటే మళ్ళీ మొత్తము మొదటి నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో చూశారు కదా, ఎప్పట్లాగే ఓపెన్ అయ్యింది. సో కంటిన్యూ విత్ గూగుల్ అనే ఆప్షన్ ద్వారా నా పాత ఏదైతే ఉన్నాయో పాతవి వాటి ద్వారా లోపలికి లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళిన తర్వాత బై గాడ్ గ్రేస్ అది అక్కడి నుంచి కంటిన్యూ అయితే ఓకే, లేదు అంటే మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటాను. బ్యాడ్ లక్ ఫ్రెండ్స్, అది లాగిన్ అయితే అయ్యింది. అండ్ ఎక్కడి నుంచి నేను ఆపానో అక్కడి నుంచి కంటిన్యూ అయింది. కానీ మళ్ళీ సేమ్ ఇప్పుడు ఏదైతే మనకి అప్డేట్ now అని వస్తుందో సేమ్ అదే పాపప్ వస్తుంది. అది నొక్కితే ఇంకో ఇట్లా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా అది నెక్స్ట్ దానికి వెళ్ళటం లేదు. గత రెండు రోజుల నుంచి ఇదే పరిస్థితి. సో నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను, ఏదన్నా విషయం తెలిస్తే కనుక మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఓకేనా? Thank you.
సో మీరు కూడా చూసే ఉంటారు ఈ ప్రాసెస్ అంతా. అంటే అది అప్డేట్ నవ్వని పాపప్ రావటము, అది దాన్ని మనము సెలెక్ట్ చేసుకోవటము, అది ఈ పేజీ కనెక్ట్ అవ్వటము, ఇక్కడ దానికి సంబంధించిన అది ప్రాసెస్ అవ్వటము, ఇదంతా మీరు చూసే ఉంటారు. నేనేం చేశానంటే అసలు పూర్తిగా పాత దాన్ని డిలీట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా చేసుకొని నా పాత వా వివరాలతోనే మళ్ళీ లోపలికి వెళ్ళి అది మళ్ళీ అదేంటది అక్కడ నుంచే వస్తుందా లేదంటే మళ్ళీ కొత్తగా తీసుకుంటుందా అని చూసుకుంటే అక్కడ నుంచే వస్తుంది. అంటే మనం ఎక్కడైతే ఆపామో అక్కడ నుంచే వచ్చింది. కానీ మళ్ళీ అప్డేట్ now అని విండో వచ్చింది. అదేమో ఎంతసేపటికి ఇగో ఇట్లా కంప్లీట్గా తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది అయినా తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది అయినా కానీ పూర్తి అవట్లా, ఇంకా అక్కడ నుంచి ఇంకా పూర్తి అవట్లా, ఇట్లాగే ఉంటుంది. మరి చూడాలి, దీనికి నేను మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఏదన్నా నాకు గనక సక్సెస్ అయితే కనుక మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఇదంతా ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ ఈ ఎంటైర్ ప్రాసెస్ అంతా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అదంతా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నాకు సక్సెస్ అయితే నేను అక్కడ నుంచి చెప్తా, నెక్స్ట్ ఏం చేస్తానో అక్కడ నుంచి చెప్తాను, ఓకేనా? మళ్ళీ ఇదంతా చెప్పకుండా అక్కడ నుంచి చెప్తాను, కాబట్టి ఇదంతా ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్. ఎంతసేపు కావట్లే, ఇట్లాగే ఉండిపోతుంది. వదిలేస్తే ఇలాగే ఉండిపోతుంది. ఇంత మించి అసలు నెక్స్ట్ దానికి కూడా వెళ్ళట్లే. ఇది క్యాన్సిల్ చేసామనుకోండి మళ్ళీ మనకి అదే కనిపించింది, ఏది అప్డేట్ now అనే పాపప్ అదే కనిపించింది. ఎనీహౌ క్యాన్సిల్ చేసి నేను మళ్ళీ ట్రై చేస్తాను, ఓకేనా?